పెద్ద ఎత్తున ప్రతాప్ సింగారంలో ఒక గవర్నమెంట్ స్కూల్, జిల్లా పరిషత్ స్కూల్ ఇంత పెద్ద ఎత్తున ప్రైవేట్ స్కూళ్ళకు ధీటుగా ఈరోజు మన హెడ్ మాస్టర్ కానీ, టీచర్స్ కానీ, పిల్లలు కానీ ఇదంతా కూడా పెద్ద ఎత్తున చేసినందుకు వాళ్ళందరికీ కూడా ధన్యవాదాలు.
అరే షార్పినా దిక్కుమాన్ రాయుడు మనం
దీనికి పెద్దలు మన సభాధ్యక్షులు మా పెద్దన్న సుధీరధర గారు, పెద్దలు గౌరవనీయులు IT and technology, నాకు మంచి మిత్రుడు. అసలు పదకొండు మంది మంత్రుల బంగారం లాంటి నెంబర్ వన్ మంత్రి పెద్దలు గౌరవనీయులు మా ఎంపీ గారు, మా అన్న ఈటల రాజేందర్ అన్న, అదే మాదిరిగా మా రాజ్ ఠాకూర్ సాయి గారు, అదే మాదిరిగా మా కలెక్టర్ గారు, మన మాజీ చైర్మన్ గారు, మాజీ మేయర్ గారు, మా హరివర్ధన్ అన్న, మా పెద్దన్న, మా వజ్రేష్ అన్న, నాకు నలుగురు అన్నలు నాకు నియోజకవర్గంలో అన్న. నాకు ఒక్క అందరికి ఒక్కొక్కరు ఉంటే నాకు నలుగురు ఉండాలన్నా, నలుగురు రామా రామా నా అదృష్టం అన్నా. అదే మాదిరిగా DO గారు, మాజీ ఎంపీ గారు, మిగతా వైస్ చైర్మన్లు, మాజీ సర్పంచ్ గారు, మిగతా కార్పొరేటర్లు, మాజీ స్థానిక నాయకులు, ముంగడ కూర్చున్న పెద్దలు, మా అక్కలు, చెల్లెళ్లకు, తమ్ముళ్లకు, అన్నలకు, టీచర్లకు, స్టూడెంట్స్ కు, మా పత్రికా మిత్రులకు అందరికీ కూడా నా నమస్కారం. నేను కూడా జిల్లా పరిషత్ స్కూల్లోనే చదివినా. ఈరోజు మీ ఎమ్మెల్యే మీ ఎమ్మెల్యే దేశంలోనే, భారతదేశంలోనే మూడు యూనివర్సిటీలు పెట్టి పెద్ద ఎత్తున ఇంజనీర్లను, డాక్టర్లను, మేనేజ్మెంట్ స్కూళ్లను మొత్తం తయారు చేస్తారు. మీకు ఒకటే చెప్తున్నా, రాజకీయం ఇలా గెలుస్తాము, రేపు ఓడిపోతాము, రేపు ఇయ్యాల పార్టీ వస్తుంది, రేపు పార్టీ వస్తుంది. కానీ మన పిల్లలు, మన తెలంగాణ, మన పిల్లలను తయారు చేసుకునే బాధ్యత మనందరి మీద ఉన్నది మనం. కాబట్టి మన పిల్లలకు కలెక్టర్ గారికి ఒక రిక్వెస్ట్, మన జిల్లాలో ఐదు వందల బ్యాంకులు ఉన్నాయి, నేషనలైజ్ బ్యాంక్, ఐదు వందల గవర్నమెంట్ హై స్కూల్స్ ఉన్నాయి.
ఏ సీటు మీద కూర్చున్నా కాదు.
ఒక్కొక్క బ్యాంకు ఒక్కొక్క స్కూల్ అక్కడ దత్తత తీసుకోమని సార్. బ్యాంకులలో మస్తు పైసలు ఉన్నాయి, పబ్లిక్ తాన లేవు కానీ బ్యాంకులలో మస్తు పైసలు. ఒకసారి బ్యాంకులో మీటింగ్ పెడతారు అన్న, జరసేపు ఒకసారి చెప్పాను. దానితోటి ప్రపంచంలో అన్న రెండు నిమిషాలు ఎక్కువ మాట్లాడుతాను, ఏమనుకోకు, పిల్లల కోసం మాట్లాడు, పిల్లల కోసమే నేను వచ్చింది, పిల్లల కోసం.
నాకు రాజకీయం అయిపోయింది. ఎమ్మెల్యే అయినా, మంత్రి అయినా, ఎంపీ అయినా, ఇప్పుడు మళ్ళీ ఎమ్మెల్యే ఉన్నా, నాకు రాజకీయం మీద ఇంట్రెస్ట్ లేదు. ప్రపంచం తగ్గట్టు ఇంజనీర్లను, డాక్టర్లను తయారు చేయాలి. ప్రజలకు సేవ చేస్తాను మస్తు మంది ఉన్నారు. నేను ప్రపంచమంతా తిరిగిన మూడు షార్టేజ్ ఉన్నాయి ప్రపంచంలో. ఒకటి యువ ఇంజనీర్లు, ఒకటి స్కిల్, ఒకటి టెక్నాలజీ. ఈ మూడు మనం తయారు చేసుకుంటే, నేను చైనా పోయినా, జపాన్ పోయినా, కొరియా పోయినా, తైవాన్ పోయినా అంతటా కూడా సీనియర్ సిటిజన్స్, ఓల్డ్ మ్యాన్స్ నా లెక్క డెబ్బై రెండు, డెబ్బై ఐదు, అరవై ఐదు. ఎవరు యువ ఇంజనీర్ లేరు. యువకులు అంటే మన ఇండియాలో ఉన్నారు, మన తెలంగాణలో ఉన్నారు. యువ ఇంజనీర్లు తయారు చేసుకునే అవకాశం మనకు వచ్చింది ఇప్పుడు. దానికి తోడు వాళ్ళకు రెండు నేర్పియాలి, స్కిల్, టెక్నాలజీ. ఆ రెండు నేర్పిస్తే ప్రపంచాన్ని లీడ్ చేసే శక్తి మన తెలంగాణకు ఉన్నది, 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 ఉన్నది. కాబట్టి మంచిగా పనిచేస్తున్నారు మా I T technology minister. Skill university పెట్టిండ్రు, మళ్ళీ యంగ్ స్పోర్ట్స్ యూనివర్సిటీ పెట్టిండ్రు. దాంట్లో ఇంకా తొందర పెట్టాలన్నా సాగర్ చదువుతాను ప్లీజ్. తొందర పెట్టి మన పిల్లలకు స్కిల్ టెక్నాలజీ నేర్పిస్తే మన పిల్లలకున్న తెలివితేటలు ప్రపంచంలో నేను యాభై ఏళ్ల సంది చూస్తున్నా, టాప్ డాక్టర్లు, టాప్ ఇంజనీర్లు, టాప్ సైంటిస్టులు, టాప్ డాక్టర్లు అంతా కూడా మన తెలుగు వాళ్ళే, మన తెలుగు వాళ్ళే, మన తెలుగు వాళ్ళే. ప్రపంచంలో ఎవ్వరు లేరు. మనం తెలుగు వాళ్ళకి పెద్ద తెలివితేటలు లేదు, మన తెలుగు వాళ్ళకే ఎక్కువ తెలివితేటలు. మనం చాలా కష్టంగా పనిచేస్తాం. కాబట్టి ఇప్పుడు నేను డాన్స్ చూస్తే అద్భుతం, ఆని ముత్యాలు మన పిల్లలు బ్రహ్మాండంగా డాన్స్ చేస్తారు. వాళ్ళు తయారు చేస్తే వాళ్ళు వాళ్ళు గరీబ్ పిల్లలు, జిల్లా పరిషత్ చదువుతున్నారు. వాళ్ళ తల్లిదండ్రులు గరీబులు కానీ వాళ్ళు గరీబులు కాదు. రేపు రేపు వాళ్ళు చాలా పెద్దలు అవుతారు, చాలా గొప్పలు అవుతారు, ప్రపంచాన్ని లీడ్ చేస్తారు మన తెలుగు తెలంగాణ పిల్లలు, మన స్టూడెంట్స్. కాబట్టి నాకు తక్కువ సమయం ఇచ్చినందుకు ధన్యవాదాలు. జై తెలంగాణ. అందరికీ కూడా నమస్తే.